ఒకే దగ్గర ఒక మూడు ఇల్లులు సేల్కి అయితే రావడం జరిగింది. ఈ మూడు కూడా ఈస్ట్ ఫేసింగ్ హౌసెసే. సో పక్క పక్కనే తీసుకుందాం అనుకుంటే కనుక ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ లేదంటే సిస్టర్స్ బ్రదర్స్ ఎట్లా ఉంటారు చూసారు కదా, అలా తీసుకుందాం అనుకున్నట్టయితే ఖచ్చితంగా నచ్చుతాయి ఇవి. మూడు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే కొంచెం ఎలివేషన్ డిజైన్స్ మారాయి అంతే. లోపల ప్లానింగ్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవంతా కూడా సేమ్ ఒకేలా అయితే ఉంటాయి ఇవి. సో హౌస్ అనేది ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో. ఎక్కడ ఆపకుండా వీడియో అనేది పూర్తి వరకు చూడండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు ఇది. సో స్టార్టింగ్ మనం మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా కూడా వస్తుంది చూడండి. ఇది నూట ఇరవై ఐదు గజాలు, అంటే టూ పాయింట్ సిక్స్ సెంట్స్ అయితే వస్తుంది. ఇందులో కార్ పార్కింగ్ ఏరియా కూడా వస్తుంది చూసుకోండి. అండ్ టాప్లో పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు, నార్మల్ పిఓపి కాదు పీవీసీ ఇచ్చారు. వాటర్ పడినా కూడా పాడవుతుంది సీలింగ్ అనేది, అండ్ చెదలు కూడా పట్టకుండా ఉంటాయి. కామన్ టాయిలెట్ కూడా వస్తుంది మెటల్ ల్యాండింగ్ కింద. అండ్ మనకి విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ ఇవి. స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచ్చెస్ ఇవి. సో స్టార్టింగ్ కామన్ టాయిలెట్ మీకు చూపిస్తున్నాను. ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు ఇక్కడ. బాత్రూమ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మరీ చిన్నగా ఉన్నట్లయితే ఏం లేదు, బాగానే ఉంది, పర్లేదు. ఒకసారి కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఇరవై రెండున్నర అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై అడుగులు లోతు అయితే ఉంటుంది. Twenty two and half into fifty సైజులు అయితే ఉంటుంది టోటల్ సైట్ మొత్తం అంతాని. మనం ఈ పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక two and half feet place అయితే వదిలేశారు, రెండున్నర అడుగులు అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ఆ చివరిని ఇచ్చేసారు ట్యాప్ పాయింట్ అనేది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ వదిలేరు. అండ్ ఆ పక్కన దక్షిణం పక్కన కూడా ప్లేస్ అయితే వదలడం జరిగింది. Main door complete teak door ఇది. ప్లానింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్ వీడియోలోని. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుందంతా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ డైనింగ్ ఏరియా కూడా వస్తుంది చూసుకోండి. ఇక్కడ అంతా హాలే. టూ బెడ్రూమ్స్ వస్తున్నాయి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ పక్కన టీవీ యూనిట్ వస్తుంది. సీలింగ్ డిజైన్స్ కానీ వాల్ పెయింటింగ్స్ కానీ రెండు కూడా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు ఇక్కడ. సో డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి ప్లేస్ అదిగోండి. అండ్ ఈ కార్నర్లో పూజా మందిర్ కూడా వచ్చేసింది. సో సింపుల్గా ఒక చిన్న పూజా మందిర్ కూడా ఇచ్చారు ఇక్కడ. కిచెన్లో పెడితే అంత బాగుంటలేదని చెప్పేసి ఇక్కడే పెట్టారు. బాగుంది ఐడియా అయితే మాత్రం చాలా బాగుంది. కిచెన్లో కాకుండా పక్కన బాగానే ఇచ్చారు సెపరేట్గా అనేది. అండ్ వాష్ బేసిన్ ఇచ్చేసారు ఇక్కడ. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. So platform U shaped platform ఇచ్చారు. అండ్ అక్కడ ఒక విండో వచ్చింది, ఇదంతా స్టోరేజ్ ఇది. అండ్ ఈ టాప్లో చూసుకున్నట్లయితే ప్రొఫైల్ లైటింగ్తో సీలింగ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, సింపుల్గా డీసెంట్గా ఉంది ఇది. అండ్ కిచెన్ కూడా పెద్దగా ఉంది మనకి స్టోరేజ్ పరంగా కానీ మెయిన్ తిరగడానికి కూడా చాలా బాగుంది ఇది.
అండ్ ఆ పక్కన క్రాకరీ యూనిట్ అది. సో ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి హౌస్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి మన కాకినాడ నడకుదురులో అయితే ఉంటుంది. ఇది గుడా లేఅవుట్లో అయితే ఉంటుంది. బయట చూసుకున్నట్లయితే ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. అండ్ అది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. అది వుడ్ వర్క్ లేదు దీనికి, వుడ్ వర్క్ అయితే చేయించలేదు. అంటే మనకి ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే చేయించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి కొంచెం బడ్జెట్ కూడా తక్కువలో ఉండాలనే ఉద్దేశం మీద వుడ్ వర్క్ అయితే చేయలేదు దీనికి. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి నేను చెప్తాను వీడియోలో. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. తొమ్మిది ఇంటూ పదహారు సైజులో అయితే ఉంటుంది. పొడవు బాగా ఎక్కువ అయితే వచ్చింది ఇది. అండ్ సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక కంప్లీట్ పిఓపి సీలింగ్ ఇది. ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. ఒక సైడ్ జాయ్ ఫినిషింగ్ చేయించేశారు ఇక్కడ. అండ్ పెయింట్స్ అయితే బాగున్నాయి, లైట్ కలర్స్ ఇక్కడ కూడా యూజ్ చేసింది. టోటల్ మొత్తం అంతా కూడా ఒకటే కలర్ అయితే ట్రై చేశారు వీళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ కాకుండా అంతా కూడా ఒకటే కలర్ ట్రై చేశారు. అండ్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. అండ్ బాత్రూమ్స్ దగ్గర చూసుకున్నట్లయితే మనకి డబ్ల్యూపీసీ డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇందులో బాత్రూమ్స్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆ ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా ప్రీమియం యూజ్ చేశారు వీళ్ళు. ఐదు ఇంటూ ఐదున్నర సైజ్ బాత్రూమ్ ఇది. సో బాగుంది, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ కమోడ్ కూడా ఇది ఫ్లోర్ మౌంటెడ్ కాదు, ఇది వాల్ మౌంటెడ్ అయితే తీసుకున్నారు. సో అంతా బాగానే ఉంది. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఒకసారి ప్రైస్ కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇంకా ఉంది ఇంకొక రూమ్, ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా చూడండి. ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్ ఈ నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా యాభై రెండు లక్షలు అది చెప్తున్నారు. కాకినాడ నడకుదురులో అయితే ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మహా అయితే ఒక పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ ఏరియాలో ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఉంది, ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. అంటే మెయిన్ ఏంటంటే ట్రాఫిక్ సౌండ్స్ మెయిన్ అంటే బాగా సౌండ్స్ రావడం అట్లయితే ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అనేది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలోని, మనకి నార్మల్ స్వీట్ వాటరే ఉంటుంది ఏరియా మొత్తం అంతా కూడా బాగుంటుంది ఇది. సో పీస్ఫుల్గా ఉండాలి అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి హౌస్ అనేది. సో ఇది చూసారు కదా, ఈ పక్కన ఒక విండో వచ్చేసింది. అండ్ ఎనిమిదిన్నర ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. నూట ఇరవై ఐదు గజాల్లో బాగా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. ఇది మనకి ఇరవై రెండున్నర ఇంటూ యాభై కొలతలతో అయితే వచ్చింది. ప్లానింగ్ అయితే చాలా బాగుంది, ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు. మూడు తొమ్మిది ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. వాటర్కి అయితే ప్రాబ్లం అయితే ఏముండదు మనకి, మెయిన్ అదే ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు దీనికి.
అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ఏం కాదు, ఫిఫ్టీ టూ ల్యాక్స్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. త్రీ హౌసెస్ అయితే ఉన్నాయి, మూడిట్ల ప్రైస్ కూడా ఇదే చెప్తున్నారు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. సో ప్లానింగ్ అయితే బాగుంది. ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. ఇరవై రెండున్నర ఇంటూ యాభై ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. ఇది స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్ళిపోతాము. సో డైనింగ్ ఏరియా, కిచెన్, పూజా మందిర్ ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి బెడ్రూమ్స్కి. అండ్ ఇంటి చుట్టూరు ప్లేస్ కూడా బాగానే వదిలేరు. సో ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో డిజైన్స్ కావాలి అంటే ప్లాన్స్ కావాలి, పక్కా వాస్తుతో ఉండాలి, మోడర్న్గా ఉండాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము. ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్దాం పదండి. టోటల్గా టూ పాయింట్ సిక్స్ సెంట్స్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ బడ్జెట్ రేంజ్లో ఎవరైనా హౌసెస్ తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Fifty two lakhs, fifty lakhs ఈ బడ్జెట్లో చూసుకుంటారు కదా, వాళ్ళకి వీడియో షేర్ చేయండి, కొంచెం హెల్ప్ అవుతుంది వాళ్ళకి కూడా. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి రోడ్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. అండ్ గుడా లేఅవుట్లో ఉంది, లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.